పేరు శాంతాబాయి. ఎంతో కష్టం కడుపున పెట్టుకొని బ్రతుకుతోంది. వయసు 27 అయినా ఏమీ తెలియని అమాయకత్వం. గత 16 ఏళ్లుగా ఇదే నరకాన్ని చూస్తుంది. ఏదైనా కష్టం వస్తే అమ్మా నాన్నకు చెప్పుకుంటాం, తోడబుట్టు వాళ్ళకి చెప్పుకుంటాం. కానీ అమ్మా నాన్న లేకపోతే, ఉన్న ట్రీట్మెంట్కి ఆస్తులన్నీ కరిగిపోతే, చూసుకోవడానికి అక్కున్నా ఆ అక్కకు కూడా ఇదే వ్యాధి వేధిస్తే ఇంకెవరికి చెప్పుకుంటాం? ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లోనే ఉంది శాంతి.
రెడీ.
16 ఏళ్లుగా కీళ్లవాతంతో బాధపడుతూ చైర్కి అంకితమైపోయిన శాంతి తన శాంతిని చూసుకుంటూ వాళ్ళ అక్క బ్రతికెళ్ళదీస్తోంది. కట్టుకున్నవాడు మధ్యలోనే కనుమరుగైపోయిన చెల్లిని కొడుకుని చూసుకుంటూ వాళ్ళలోనే ఆనందాన్ని వెతుక్కుంటుంది. కానీ అక్కను కూడా ఇప్పుడు అదే సమస్య వేధిస్తోంది. కొడుక్కి మంచి భవిష్యత్ అందించాలని ఆ తల్లికున్న ఆర్థికంగా వెసులుబాటు లేక ఆందోళన చెందుతుంది. బాబుని ఎవరైనా ఆదుకుంటే తనకంటూ ఒక మంచి ఫ్యూచర్ అందివ్వగలనని ఆశ చెందుతోంది. గౌతమ్ని ఆదుకుంటారని, ఆ బిడ్డడికి మంచి భవిష్యత్తుని అందించేందుకు తలా ఒక చేయి వేస్తారని ఆశిస్తూ.
ఇంకా రాదు, ఇది బయటికి రాదు.
ఇవి బాగానే ఉంటాయి,
కానీ ఇంతే మేడం, ఇది అంతే రాదు. ఇలా ఇలా ఫోల్డర్ కాదు, ఇలా కాదు, ఇంతే.
ఇంకింతే ఫోల్డ్ అవ్వదు.
పడుకున్నప్పుడు ఒక ఇటు సైడ్ పడుకొని రాదు.
పడుకోవడం కూడా వన్ సైడ్.
వన్ సైడ్ ఇదంతా పెయిన్ పెయిన్ అవుతుంది చాలా.
ఇటు ఇది ఇట్లా స్టిఫ్గా ఉంటుందా? పెయిన్ వస్తుందా?
మెడ మీద నుంచి పెయిన్ వచ్చేస్తుంది మొత్తం.
ఇక్కడ నుంచి
అంటే అమ్మ చనిపోయినాక 2 మంత్స్ కాదు ఇంకా ట్యాబ్లెట్స్ వాడక మెడ మీద నుంచి మొత్తం ఇది రాదు ఇంతే చేసి.
ఇక్కడ ప్రాబ్లమా?
ఇదైతే మొత్తానికి పని చేయదు.
ఇది ఇలా వస్తుందా?
ఆహా రాదు, ఇదైతే మొత్తం పని చేయదు. చాలా పెయిన్ ఉంటుంది. ఇది ఇంతే, ఇంకా ఇట్లా కూడా కాదు. ఇదైతే ఇదన్నా కొంచెం స్పూన్తో అక్క కలిపిస్తే అన్నం తింటాను
ఇంక మొత్తం ఈ చైర్లోనే జరగాలి.
అంతా. బాత్రూంలోకంతా చైర్లోనే అక్కనే స్నానం అన్నీ చేపిస్తుంది.
ఇంకే సక్కలేకపోతే శాంతి
ఇంకా అంతే నాకు ప్రాబ్లం అసలుకి ఏముండదు. అమ్మ ఉంటుంది అప్పుడు, అక్క లేనప్పుడు అమ్మ, అమ్మ లేనప్పుడు అక్క ఉంటుంది.
మేమైతే ఏంటంటే ఫీవర్ వచ్చినా ఏమైనా వచ్చినా బాపే చేస్తారు.
ఇంకా తను స్కూల్కి వెళ్ళాడు, ఇంట్లోనే ఉంటాడు. అక్కకి ఏమైనా అవుతుంది అప్పుడు అమ్మ ఉన్నప్పుడు అమ్మ లేకపోతే అక్క, అక్క లేకపోతే అమ్మ ఉండేది. ఇప్పుడైతే అమ్మ లేని నుంచి ఇద్దరికి చాలా ప్రాబ్లం అవుతుంది మొత్తం నాకు.
ఏం కాదు శాంతి, ఏదో ఒకటి చేద్దాం.
ఓకే మేడం, అందుకే చూసి మీకు కాల్ చేసింది. చాలా అంటే మీరు చెప్తే నాకు.
ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్న అంటారు. 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు ఎంతైనా కావచ్చు. మేం చేస్తేనే సాయం అవుతుందా అని కాదు, సాయం ఎంతైనా అది సాయమే అవుతుంది.